పనామా కెనాల్ గ్రీన్ ల్యాండ్ పై నియంత్రణ కోసం సైనిక బలగాలను ఉపయోగించడాన్ని తాను తోసిపుచ్చలేనని అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ తేల్చి చెప్పారు. అమెరికా జాతీయ భద్రతకు రెండింటిపై నియంత్రణ చాలా ముఖ్యమైందని పేర్కొన్నారు. ప్రాదేశిక విస్తరణపై స్వీయ నిర్ణయానికి ప్రాధాన్యతనిచ్చే దశాబ్దాల నాటి అమెరికా విధానానికి తాను కట్టుబడి ఉండనని ట్రంప్ చెప్పారు. పనామా కెనాల్ అమెరికాకు ముఖ్యమని, జాతీయ భద్రతా ప్రయోజనాల కోసం గ్రీన్లాండ్ అవసరమని చెప్పారు. గ్రీన్లాండ్ పెద్ద అమెరికా సైనిక స్థావరానికి నిలయమన్న ట్రంప్ డెన్మార్క్లో అది స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రాంతమని చెప్పారు. డెన్మార్క్ అమెరికాకు దీర్ఘకాల మిత్ర మిత్రదేశమని, నాటో వ్యవసాయక సభ్యదేశమని తెలిపారు. మరోవైపు పోర్న్ స్టార్కు హష్ మనీ వ్యవహారంలో ట్రంప్కు మరోసారి ఎదురుదెబ్బ తగిలింది. జనవరి పదిన శిక్ష విధిస్తానని న్యూయార్క్ న్యాయమూర్తి జారీ చేసిన ఆదేశాలను సవాల్ చేస్తూ అప్పీల్స్ కోర్టును సంప్రదించగా ఆ అభ్యర్థనను న్యాయమూర్తి తిరస్కరించారు. ఒకవేళ ట్రంప్నకు అధ్యక్ష బాధ్యతలు చేపట్టేలోపు శిక్ష ఖరారు కాకపోతే ప్రెసిడెంట్ ఇమ్యూనిటీ వల్ల నాలుగేళ్ల పాటు ఎలాంటి చిక్కులు ఉండవని తెలుస్తోంది.